పార్వతీ పరమేశ్వరుల ముద్దుబిడ్డ గణనాథుడు. వినాయకుడి అవతార రహస్యాన్నే చూస్తే పర్యావరణానికి సంబంధించిన గాఢమైన తత్వం దాగి ఉందని తెలుస్తుంది. కథ ప్రకారం పార్వతీదేవి నలుగుపిండితో చేసిన బొమ్మకు ప్రాణం పోసి తన కుమారుడిని సృష్టించింది. తరువాత శివుడు ఏనుగు తల అమర్చడంతో విఘ్నేశ్వరుడు రూపుదిద్దుకున్నాడు. అప్పటి నుంచి నేటి వరకు యుగాలు మారినా తరాలు మారినా గణపతి పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. గణపతి జననంలో మనం చూడాల్సిన ముఖ్యమైన విషయం సమానత్వం. మానవ శరీరానికి ఏనుగు తల అమర్చడం, ఎలుకను వాహనంగా ఉంచడం ఇవన్నీ ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. ఈ సృష్టిలో చిన్నది పెద్దది, బలహీనం బలవంతుడు అన్న తేడాలు లేవు. ప్రతి జీవి సమానమే. అందుకే గణపతి జనన రహస్యం మానవత్వమే మహామతమని చెబుతుంది. అలాగే గణపతి పూజలో ఇరవై ఒక్క రకాల ఆకులు సమర్పించే ఆచారం వెనుక కూడా పర్యావరణం పట్ల ఉన్న గౌరవమే దాగి ఉంది. మొక్కలు, వృక్షాలు, ఔషధాలు అన్ని జీవనానికి ప్రాణాధారం. గణపతి పూజలో వాటిని సమర్పించడం ద్వారా ప్రకృతిని వందనం చేస్తున్నట్లే. పురాణ కథనం ప్రకారం మునీంద్రులు సూత మహర్షిని అడిగారు, vinayaka chavithi రోజున మట్టితో చేసిన విగ్రహాన్ని ఎందుకు పూజించాలి? పూజ పూర్తయ్యాక ఎందుకు నీటిలో నిమజ్జనం చేయాలి అని. ఇప్పుడు మహర్షి ఇలా సమాధానమిచ్చాడు. భూమి అనే ప్రకృతి స్వరూపం నుంచే అన్ని ఉత్పన్నమవుతాయి. జీవులు మట్టి నుంచే పుడతాయి, మట్టి నుంచే పోషణ పొందుతాయి, చివరికి మట్టిలోనే లీనమవుతాయి. ఇదే సృష్టి రహస్యం. అందుకే శివుడు స్వయంగా మట్టితో గణపతిని రూపుదిద్దాడు. మట్టి అంటే పరబ్రహ్మతత్వం కాబట్టి మట్టి విగ్రహాన్ని పూజించడం అంటే పరబ్రహ్మ స్వరూపాన్ని పూజించడం. మట్టి అన్నది పేదకు ధనికునికి ఎలాంటి తేడా చూపదు. బంగారు గణపతిని కొందరే తయారు చేయగలరు, కానీ matti ganapathi ఎవరైనా సులభంగా చేసుకోవచ్చు. గణనాథుడు అందరివాడే అని చెప్పడానికి ఈ సాంప్రదాయం ప్రారంభమైంది. పూజ తర్వాత విగ్రహాన్ని నీటిలో నిమజ్జనం చేయటం వెనుక ఉన్న భావం కూడా అదే, మనమంతా ఎట్టకేలకు ప్రకృతిలో లీనమవుతామని గుర్తు చేయటమే. అందువల్ల గణపతి అవతారంలో పర్యావరణ తత్వం, సమానత్వ సందేశం, సృష్టి రహస్యం అన్నీ దాగి ఉన్నాయి. matti ganapathi పూజ అనేది కేవలం ఆచారం కాదు, ప్రకృతితో మన సంబంధాన్ని గుర్తు చేసే శాశ్వత తత్వం. అందుకే నేటికి మన పెద్దలు మట్టి గణపతినే పూజించమని చెబుతారు.